హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. వ్లాగ్ అయితే రెగ్యులర్ లాగా ఉండదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వ్లాగ్ని మీరు ఎండింగ్ వరకు చూసినట్లయితే అర్థమవుతుంది.
ఇప్పుడు అనమాట.
టైం వచ్చేసి కరెక్ట్గా 7:30 అట్లా అవుతుందండి. ఇంక ఇంటి ముందు అయితే నీట్గా కడిగేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఎందుకు ఒకసారి మీకు ఇల్లు చూపించాలనిపించింది. సో ఒక్కసారి అలాగైతే రఫ్గా చూపిస్తున్నా. నార్మల్గా కొంచెం కొంచెమే చూపిస్తూ ఉంటాను కదా, చాలా ఇయర్స్ అయిపోయింది కంప్లీట్గా మీకు చూపించి. సో ఇదనమాట ఇంటి వాతావరణం అయితే ప్రశాంతంగా ఉంది కదా. ఇంకైతే లోపలికి వెళ్ళేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను.
అలాగే
ఇంకో విషయం మర్చిపోయానండి, నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. నచ్చితేనే లైక్ చేయండి. ఇంకా లోపలికి అయితే వచ్చేసానండి. ఇక్కడ పొద్దున్నే నేనైతే ఉప్మా చేస్తున్నాను అనమాట టిఫిన్లోకి. ఇంట్లో పని అయితే అయిపోయింది, ఇంకా టిఫిన్ ఏదో ఒకటి చేసుకుందాం కదా అని చెప్పేసి ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు అమ్మ వాళ్ళు వస్తున్నారనమాట. ఎందుకు అనుకుంటున్నారా? మామూలుగా అయితే అమ్మ వాళ్ళు అన్నయ్య దగ్గరికి వెళ్ళారండి నాయుడుపేటకి. అక్కడి నుంచి ఇంకా ఊరికి వెళ్ళిపోవాల్సింది. ఇంకా నేను కూడా రోజు వెళ్తాను వెళ్తాను అంటున్నాను కదా. అమ్మ వాళ్ళకి నేనేం చెప్పానంటే మీరు రండి అంటే నాయుడుపేట నుంచి నెల్లూరుకి వచ్చి నెల్లూరు నుంచి మన ఊరికి వెళ్ళాలన్నమాట. ఎలాగో నెల్లూరుకి వస్తున్నారు కదా, నేను కూడా మీతో పాటు వస్తానని చెప్పేసి ఒక 2 డేస్ అయితే పోస్ట్ పోన్ చేశాను. ఎందుకంటే నాకు వర్క్ అవ్వలేదు, దానికోసం వాళ్ళకి ఏదో ఒక మాట చెప్పుకుని తప్పించుకుంటూ ఉన్నాను.
దానికోసం
ఇంకా అలా చెప్పడం వల్ల వాళ్ళైతే కొంచెం సరేలే మనతో పాటే వస్తుంది అని చెప్పేసి ఇంకా వాళ్ళు అనుకున్నారనమాట. అందుకని అక్కడ ఒక 2 డేస్ అయితే ఉన్నారు అన్నయ్య దగ్గర కూడా. 2 డేస్ 5 డేస్ ఉన్నారండి టోటల్గా. అన్నయ్య దగ్గర ఒక 3 డేస్ ఉన్నారు, 3-4 డేస్. దాని తర్వాత మన దగ్గరికి అయితే వచ్చారనమాట. అంటే ఈరోజు వస్తున్నారు. ఈరోజు అమ్మ వాళ్ళు వస్తే నైట్కి ఇక్కడ ఉండేసి రేపు మార్నింగ్ అయితే బయలుదేరాలని అయితే ప్లానింగ్ అనమాట. అసలు నేను కూడా ఈరోజు బయలుదేరాల్సింది, బట్ ఈ ఒక్కరోజు ఉంటే వర్షాలు పడుతున్నాయి కదండి, దానివల్ల కరెంట్ పోవడం అలా ప్రాబ్లం ఉండింది. దానివల్ల నాకు మిషన్ వర్క్ అయితే పెండింగ్ ఉండిపోయాయి అనమాట. 2 బ్లౌజెస్ ఉన్నాయి మ్యారేజ్వి, అవి ఇచ్చేసాను అంటే డెలివరీ అనేది ఇంకా నాకేం పని ఉండదు అని చెప్పేసి మాట్లాడాను. అండ్ కొన్ని వీడియోస్ కూడా పెండింగ్ ఉన్నాయన్నమాట బ్రాండ్స్వి, ఇంకా అవి కంప్లీట్ చేసేసి వెళ్ళిపోతే నేను ఇంకా ఫ్రీగా ఉండొచ్చు. మంత్ ఎండింగ్ వరకు నాకు కొంచెం ఫ్రీగా ఉంటుంది.
మంత్
సో దానివల్ల నేను ఒక 1 వీక్ అక్కడ ఉన్నా కానీ ఫ్రీగా ఉండొచ్చు. సో ఇంక అందుకని సరే అని నేను ఎలాగో వస్తాను, ఇంకా వాళ్ళు వెళ్ళిపోతే నేను రాను, మళ్ళీ ఏదో ఒక పెండింగ్ పెడతాను అని చెప్పేసి అమ్మ వాళ్ళు అయితే ఇంకా వస్తున్నాము అని చెప్పేసి అన్నారు. యాక్చువల్గా అసలు అమ్మ వాళ్ళు రాలేరండి, ఇంట్లో పరిస్థితి అయితే అస్సలు బాగాలేదు. రేపు ఊరికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను ఇంట్లో అక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది, అమ్మ వాళ్ళు ఒక 2 రోజులు ఇంట్లో లేకపోతే అనే దాని గురించి. దానివల్ల అమ్మ వాళ్ళు వచ్చినా కానీ 1-2 రోజులు తప్ప, అది కూడా బలవంతంగా నేను ఉంచితే ఇంక అప్పుడు ఉంటారు తప్ప ఉండరనమాట. ఇంక ఇక్కడ అయితే నేను ఉప్మా కోసం అని చెప్పేసి మొత్తం ప్రిపేర్ చేసి టమాటా వేయలేదు, ఇంకా ఆనియన్స్ అవి వేసేసి ఇంకా ఎసురైతే పోస్తున్నాను అనమాట. ఇంకా ఉప్మా రవ్వ ఒకటే ఉండిందండి ఇంట్లో, ఇంకా అది చేసేద్దాము, ఓపెన్ చేసి పెట్టున్నాను అనమాట. ఇంకెందుకులే దాంట్లో చీమలు వెళ్ళిపోతాయి నేను ఒక 1 వీక్ దాకా రాను కదా అని చెప్పేసి ఆ ఉప్మా చేసేద్దాము అని చెప్పేసి ఇంక ఉప్మా అయితే పెట్టేసుకున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ అంటే ఏదో ఒకటి కావాలి కదా. పిల్లలు వెళ్ళినప్పటి నుంచి దోశలకి అట్లా ఏం చేయలేదండి, మా ఇద్దరి వరకు ఏదో అలా చేసుకొని తినేస్తూ ఉన్నాము. సో నెక్స్ట్ అయితే ఇంకా టీ కూడా పెట్టేస్తున్నాం అనమాట. సురేష్ గారు టీ అడిగారు, ఇంకా తన కోసం అయితే టీ పెట్టిస్తున్నాను. తను చాలా తక్కువ తాగుతూ ఉంటారండి, ఎప్పుడో ఒకసారి అడుగుతారనమాట. ఎందుకో ఇంక ఈరోజు అడిగేసరికి ఇంకా తన కోసం అయితే టీ పెట్టించేసి, ఇంకా నేను ఊరికి వెళ్ళాలంటే నాకు వచ్చే సమస్య ఏంటంటే అండి, ఇంతకు ముందైనా కానీ యూట్యూబ్ ఒకటే ఉండింది. బట్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఎంబ్రాయిడరీ గత 10 రోజుల నుంచి ట్రై చేస్తున్నానండి ఊరికి వెళ్ళడానికి. ఎవరొకరు రావడము, అర్జెంట్ అనడము, నేను ఆగిపోవడము, అండ్ దాంతోపాటు మళ్ళీ వీడియోస్ ఉండటము, సో వీడియోస్ పెట్టడము, ఇలాగా అసలు నాకు తెలియకుండానే టైం అనేది పోస్ట్ పోన్ అయిపోతూ వస్తూ ఉందనమాట. ఎక్కడికైనా వెళ్ళాలి అంటే అమ్మ వాళ్ళ ఊర్లో సిగ్నల్స్ కనుక ఉన్నట్లయితే ఇబ్బంది లేదు, అక్కడికి వెళ్ళైనా నేను పెట్టుకోవచ్చు. కాకపోతే అక్కడికి వెళ్ళాలి అంటే మిద్దె మీదకి ఎక్కాలి, అసలు అప్పటికి కూడా వీడియో అప్లోడ్ అవుతుందనే నమ్మకం లేదు. సరే 1-2 రోజులు వీడియోస్ ఆపితే ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే కొన్ని కొన్ని బ్రాండ్స్ ఉంటాయండి, అవి మనకి గత 3 ఇయర్స్ నుంచి కొలాబరేషన్స్ ఇస్తున్నప్పుడు అలాంటి వాటిని మనం ఇగ్నోర్ చేయలేము కదా. సో అందుకని చెప్పేసి ఇంకా ఆగిపోవాల్సి వస్తుంది అనమాట, నా చేతుల్లో ఉండదు. 2 పనులు అయిపోయాయి. సో అది పరిస్థితి. ఇంకా టీ కూడా రెడీ అయిపోయాయి. ఇంకా సురేష్ గారికి అయితే టీ పంపించేస్తున్నాను అనమాట. ఇంకా ఉప్మా కోసం పెట్టిన ఎసురు కూడా కాగిపోయిందండి. ఇంకైతే ఇందులో రవ్వ వేసేసానంటే ఉప్మా అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా చట్నీ అదేమి స్పెషల్గా ప్రిపేర్ చేయలేదు, ఆవకాయ ఉండిందండి ఊరగాయ. ఇంకా దాంతోపాటు ఇంకా షుగర్ వేసుకుని తింటాను నేనైతే ఉప్మాలోకి. ఇంకా సురేష్ గారు అయితే ఏదో ఒకటి వేసుకుని అడ్జస్ట్ అయిపోతారు కదా అని చెప్పేసి ఇంకా స్పెషల్గా మా ఇద్దరి కోసం ఏం చట్నీ చేస్తాంలే అని చెప్పేసి చట్నీ అయితే ఏం చేయలేదు. ఇంకా ఉప్మా అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందనమాట. ఉప్మా చేయడం చాలా సింపుల్ కదా అండి. నార్మల్గా అసలు ఉప్మా అంటేనే నాకు నచ్చదు, కాకపోతే ఈ మధ్య ఎందుకు అప్పుడప్పుడు చేస్తూ ఉన్నాను అనమాట, వారంలో 1-2 సార్లు. ఈ మధ్య అయితే చేయలేదులేండి, ఈరోజే చేయడము. తర్వాత అయితే ఇంకా లిక్విడ్ అయితే ఒక డబ్బాలో అయితే పోసుకుంటున్నానండి. 5 లీటర్ can ఉందనమాట. ఇంకా దాన్ని అయితే డైలీ వేస్తూ ఉంటే ఎంతో కొంత వేస్ట్ అయిపోతూ ఉంది. తొందరలో కొంచెం ఎక్కువ పడిపోవడము అండ్ దాంతోపాటు క్యాన్ సగం కింద అంతా కూడా కారిపోవడం, సైడ్స్ అంతా అలా జరుగుతూ ఉంది. అండ్ ఈ లిక్విడ్ ఉంది కదా ఇది, అండ్ ఇంకొకటి ఏంటంటే డిష్ వాషర్ ఉంటుంది కదా, రెండు కూడా మా ఫ్రెండ్ అయితే ఇచ్చారండి. ఫ్రెండ్ అంటే ఇట్లాగా యూట్యూబ్ ద్వారా పరిచయమైన ఫ్రెండే అనమాట. మన దగ్గర బ్లౌజెస్ అవి కూడా కస్టమైజ్ చేసుకుంటూ ఉంటారు అండ్ చాలా బాగా మాట్లాడతారు. సో ఇంకా తనైతే ఇంకా తను చెప్పిందనమాట, మన వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కదా, నేను ప్యాకెట్స్ అవి వాడుతూ ఉంటే ఎందుకు అలా వాడుతున్నారు అంటే నాకు తెలియదు అనమాట. ఇంకా తనైతే చెప్పింది, ఇంతకుముందు తను కొంచెం బిజినెస్ అలా కూడా చేసేదంట.
సో, అలాంటప్పుడు తనకు కొంచెం ఐడియా ఉండటం వల్ల ఇది కొంచెం తక్కువ కాస్ట్‌కొస్తుంది అని చెప్పింది. అండ్ కొన్ని అంటే ఒకటి ఇస్తాను వాడండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయొచ్చు అని చెప్పేసి నాకైతే పంపించింది. తను బిజినెస్ ఏం చేయట్లేదండి. జస్ట్ ఇంతకుముందు చేసేదంట. నాకు తెలియ చెప్పడానికైతే పంపించింది బావుంటుంది అని. నిజంగా అండి ఎంత బావుందంటే లిక్విడ్. నేను ఇన్ని రోజులు ప్యాకెట్స్ వాడేదాన్ని. అండ్ బయట కూడా కొన్ని కొన్ని ఏరియాలని బ్రాండ్స్ అవి తెచ్చి వాడేదాన్ని కదా! వాటన్నింటికంటే కూడాని చాలా బెస్ట్‌గా అనిపించింది నాకు. ఇన్ని రోజులు నాకెందుకు తెలియలేదా అనిపించింది. అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్‌గా ఉంది. సో, ఈసారి అయితే తీసుకుంటా. నేను ఇదేమనుకున్నానంటే
స్టార్టింగ్‌లో నేమ్ చదవలేదండి. తను పంపించింది. ఇంకా ఆ రోజు నాకు ఇంట్లో ఫ్లోర్ క్లీనర్ అయితే లేదనమాట. ఫ్లోర్ క్లీనర్ అనుకోని యెల్లోలో ఉంది కదా! డిష్ వాషర్ అది వేస్తూ ఉన్నా. ఏంటి చిక్కగా వస్తుందని చూసేసరికి అది డిష్ వాషర్ అనమాట. అప్పుడు నేమ్ చదివాను. నేనేంటంటే ఫస్ట్ కలర్ చూసి ఇంకా ఫ్లోర్ క్లీనర్ అనుకోని యూజ్ చేస్తూ ఉన్నాననమాట ఇల్లు తుడవడానికి.
అలా
జరిగింది. అండ్ 2 కూడాను చాలా బాగున్నాయండి. మంచి క్వాలిటీతో ఉన్నాయి. బయట మనం వాడే వాటికంటే కూడా నాకు చాలా బెస్ట్ అనిపించాయి. Thank you so much sister. నాకైతే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ టైం నుంచి నేను ఇవే ట్రై చేస్తాను. అండ్ చాలా happy గా అనిపించింది కూడా మీరు ఇచ్చినప్పుడు ఇంత అభిమానంగా. సో, ఇంకా అది ఇంకా కొంచెం డిష్ వాషర్ అయితే ఎక్స్ట్రాగా కారిపోయిందండి ఇది బాటిల్లో పోసేటప్పుడు. ఇంకొంచెం పెద్ద బాటిల్లో పోసుకుందామని చెప్పి అనుకున్నాను కానీ నా దగ్గర ఇంకా బాటిల్స్ ఏం లేవు. చిన్నది అదేదో ఉంటే సోడా బాటిల్ దాంట్లో అయితే పోసానమాట. ఇంకేదైనా పెద్దది దొరికితే దాంట్లోకి అయితే వంపి పెట్టుకుంటాను. అప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది నేను డైలీ యూజ్ చేసుకోవడానికి. సో, ఇంకా దీంతో ఏంటంటే కొంచెం క్లీన్ చేద్దాము కిచెన్ వంట అయిపోయిన తర్వాత అని చెప్పేసి.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి 10:30 అవుతుందనమాట. ఇప్పుడు వచ్చేసి నేను చికెన్ తెప్పించానండి. ఈరోజు అమ్మ వాళ్ళకి ఎలాగైనా కానీ నేను వంట చేయాలి అని ఫిక్స్ అయ్యాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు కొంచెం నేను బిజీగా ఉండటం వల్ల అయితే వంట చేయలేకపోయాను. అంటే నేను అమ్మకి హెల్ప్ చేయలేకపోతున్నా అని చెప్పేసి చాలా బాధ అనిపించింది. సో అదే టైంలో మీకు కొంచెం ఎమోషనల్గా కూడా చెప్పాను కదా. బట్ ఈరోజు ఏంటంటే కొంచెం ఫ్రీగా ఉన్నాను. అండ్ పిల్లలు కూడా ప్రజెంట్ నా దగ్గర లేరు. ఒక 15 డేస్ నుంచి కొంచెం రెస్ట్లో ఉన్నాను కాబట్టి బోల్డ్ ఎనర్జీ అయితే ఉందన్నమాట. సో దానివల్ల అయితే తొందరగా ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే చికెన్ తెప్పించాను. ఇప్పుడు చికెన్ కర్రీ వండేసి అండ్ రైస్ పెట్టేసి అమ్మ వాళ్ళు వచ్చేలోపు లంచ్ రెడీ చేయాలని అయితే అనుకుంటున్నాను. సో అమ్మ వాళ్ళు అయితే అన్న దగ్గరికి వెళ్ళారండి. వచ్చేటప్పుడు ఇంకా ఊరికి వెళ్ళాల్సింది ఈరోజు నేను కూడా. బట్ కొంచెం పనులు పెండింగ్ ఉండటం వల్ల అమ్మ వాళ్ళని కూడా ఇక్కడికి రమ్మని చెప్పాను అనమాట. సో ఇక్కడికి వస్తే రేపు అందరం కలిసి అయితే వెళ్తాము. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది.
ఈరోజు ఉదయము ఇంకా వంట అంటే టిఫిన్ చేసేటప్పుడు, కాఫీ కలుపుకునేటప్పుడు అలాగే పాలు కూడా కొంచెం పొంగిపోయాయండి.
ఇంకా అలాగా నాకు వంట చేయబుద్ధి అవ్వలేదు. అందుకని చెప్పేసి ఒక్కసారి అట్లా క్లీన్ చేద్దాము అని చెప్పేసి ఇంకెలాగో లిక్విడ్ కలిపాను కదా, అంటే తుడవడానికే లిక్విడ్ కలిపానులేండి, అలా ఏదో వాటర్ ఉన్నాయని తుడవట్లేదు. సో తుడవడానికే నేను ఇంకా అలా వంట చేయబుద్ధి అవ్వదు. ఎప్పుడు కూడా మనము ఒక పని అనేది నేర్చుకుంటూ ఉంటేనే మనకు అది అలవాటు అవుతుందండి. నాకు కూడా స్టార్టింగ్లో తెలియదు అనమాట, అంటే అలా వెళ్ళిపోతూ ఉండే. మీరు కూడా చూసినట్లయితే ప్రజెంట్ ఏంటంటే మనం గ్యాస్ని ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకుంటూ ఉంటాం కదా, దాని మీద ఇంకేదైనా పడిందనుకోండి, సో మళ్ళీ దాని మీద వంట చేయాలన్నా కానీ వంట చేయబుద్ధి అవ్వట్లేదు. అంటే ఎప్పుడు కూడా ఒక వస్తువుని మనం ఎలాగైతే మెయింటైన్ చేసుకుంటామో అది కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ మనకి అది నచ్చదనమాట. సో అలా పని కూడా ఏంటంటే ఒకేసారిగా రాదండి, వన్ బై వన్ చేసుకుంటూ ఉంటేనే ఆ నీట్నెస్ కానీ ఆ ఓపిక కానీ అన్నీ వస్తూ ఉంటాయి. బట్ అందరికీ అన్నీ సెట్ కావాలండి. ఇప్పుడు నేనేదో చేసేస్తున్నానని కాదు, బట్ నా వరకు కూడా నేను వీలున్నంత వరకు ఇన్ని వర్క్స్ మెయింటైన్ చేసుకుంటూ బెటర్గానే నా ఇంటిని మెయింటైన్ చేసుకుంటున్నానని నా ఫీలింగ్ అనమాట. ఇంక దాని గురించి ఎవరేమనుకున్నా నేనేం చేయలేను, అది మీ ఇష్టం, మీ ఒపీనియన్, నేనేం చేయలేను అలాంటి వాళ్ళందరినీ కూడా. ఎవరైతే నేను ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఈరోజు నా గురించి మాట్లాడుతున్నారు అంటే అది నా మిస్టేక్ కాదు. ఎందుకంటే నా మిస్టేక్ ఉంటే నేను ఇంత దూరం రాను, గెలిచేదాన్ని కూడా కాదు ఈ ప్లాట్ఫామ్లో. సో మీరు ఏదో నా గురించి తట్టుకోలేకనో చూడలేకనో అవన్నీ చేస్తున్నారు, నెగిటివ్ కామెంట్స్ కానీ ఏదైనా కానీ అని నేను అనుకుంటున్నాను. అది మీ ఇష్టం అండి, నేనేం చేయలేను. ఇవన్నీ నాకేం కొత్త కాదు. కాకపోతే ఒక 1.5 ఇయర్ అట్లా గ్యాప్ ఇచ్చేసరికి నెగిటివ్ కామెంట్స్ రీసెంట్గా కొంచెం ఫ్లోలోకి వస్తున్నాను కదా, కొంచెం వీడియోస్ పెట్టడము రెగ్యులర్గా అవి చేస్తున్నాను కాబట్టి నాకు కొంచెం కొత్తగా ఉంది, మీకు కూడా కొంచెం కొత్తగా స్టార్ట్ అయినట్టుందిలేండి. పర్లేదు, అవన్నీ మనకు అలవాటే. ఎదుటి వాళ్ళు ఎంత ఏడుస్తూ ఉంటే మన గురించి నెగిటివ్ అనుకుంటూ ఉంటే మనం అంతా ఎదుగుతాము. ఎందుకంటే నేను మార్నింగే ఒక కొటేషన్ చదివానండి, 100 మంది నిన్ను చూసి ఏడ్చినా ఒక్క దేవుడు నిన్ను కరుణిస్తే చాలు నీ కష్టాలన్నీ తొలగిపోవడానికి అని చెప్పి.
నిజమే కదండి.
నాకైతే కరెక్ట్ అనిపించింది, ఎవరు ఎలా ఉన్నా దేవుడికి తెలిస్తే చాలు మనం ఏంటి అని. నెక్స్ట్ అయితే ఇంకా చికెన్ అయితే నీట్గా వాష్ చేసేసానండి ఆల్రెడీ. మా సురేష్ గారితో ఒక గోల్ అండి, ఎప్పుడు చికెన్ వండినా కానీ ఉడకలేదు ఉడకలేదు అంటానే ఉంటారు. ఇంకా నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఒక 1.5 కేజీ తీసుకొచ్చాను. ఇంకా ఈవినింగ్ కూడా వడలు అవి చేసేసుకొని చికెన్ చేద్దాము అని చెప్పి. ఇంకా ఫస్ట్ అయితే నేను ఎక్కువగా అంటే నేను చేస్తే అమ్మ వాళ్ళు కొంచెం స్పైస్గా తింటారు కదండి, అందులోనూ ఎలా కుదురుతుందో తెలీదు. నేనైతే ఒక కొంచెం చేస్తాను అండ్ కొంచెం అయితే ఈవినింగ్ అమ్మ వచ్చిన తర్వాత చేసుకొని గారెల్లోకి సరిపోతుంది అని చెప్పేసి ఇంకా నేనైతే కొంచెం కుక్కర్లో వేస్తున్నా. ఉడకలేదు అంటుంటారు కదా సురేష్ గారు, కుక్కర్లో కొంచెం ఒక 2 విజిల్స్ అయితే ఉడికించి దాని తర్వాత కొంచెం ఫ్రై లాగా, అలాగని ఫ్రై లాగా కాదు, అంటే గ్రేవీ లాగా చేద్దాము అనుకుంటున్నాను. కుక్కర్లో ఒక 2 విజిల్స్ వచ్చాయనుకోండి, చేయడానికి ఈజీగా ఉంటుంది అండ్ ముక్క కూడా మెత్తగా ఉంటుంది అని చెప్పేసి విన్నాను అనమాట ఒక వీడియోలో. ఇంకా అందుకని చెప్పేసి రైస్ కుక్కర్లో అయితే విజిల్ కుక్కర్లో అయితే పెడుతున్నాను. చికెన్ అయితే ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ దాకా వాష్ చేసుకున్నానండి. దాని తర్వాత అయితే ఇంక ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా కానీ వేసుకోవచ్చు. బట్ నా దగ్గర అయితే అప్పటికి నేను చేయలేదు, ఇంకా టైం అయిపోతుంది కదా చికెన్లో చేసేటప్పుడు వేద్దాంలే అని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏం వేయలేదు. ఓన్లీ ఉప్పు, కారం, పసుపు, తర్వాత వచ్చేసి కొంచెం అంత ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసేసి ఇంకా వాటర్ కూడా జస్ట్ కొంచెం అంటే కొంచెమే వేసానండి. ఒక 3-4 టేబుల్ స్పూన్స్ అంటాం కదా, అలాగైతే వాటర్ యాడ్ చేసేసి ఇంకా గ్యాస్ మీద అయితే పెట్టేశాను. ఒక 2 విజిల్స్ అయితే రానిచ్చాను. చికెన్ ఆల్మోస్ట్ అంటే కొంచెం డెలికేట్గానే ఉంటుంది, తొందరగా కుక్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా నేనైతే 2 విజిల్స్ అయితే రానిచ్చాను.
అందుకని
కాకపోతే నాకేమో పెద్ద తేడా ఏం అనిపించలేదండి, రెగ్యులర్గా చేసేదాని లాగానే అనిపించింది. బట్ సురేష్ గారు అయితే బాగుంది ముక్క ఉడికింది ఈరోజు అని చెప్పేసి అయితే అన్నారు. సో మీరు కూడా ట్రై చేయాలంటే ట్రై చేయండి, ప్రాసెస్ కొంచెం రఫ్గా చూపించాను. ఇంకా దాని తర్వాత రైస్ చికెన్ అయితే పెట్టేశాను కదండి, ఇంకా రైస్ కూడా తీసుకుంటున్నాను అనమాట. ఒక 3 గ్లాసెస్ అయితే వేస్తున్నా. రైస్ కుక్కర్లో పెట్టేస్తే ఇంకా కొంతసేపు నానబెడతాను అనమాట అన్నం వండేటప్పుడు నేను. అప్పుడు కొంచెం అన్నం సాఫ్ట్గా ఉంటుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. అప్పటికప్పుడు వండామనుకోండి అంత బాగా అనిపించదు నాకు. అందుకని ఎప్పుడు అన్నం వండినా కానీ అట్లీస్ట్ ఒక 15 నిమిషాలైనా కానీ నానబెట్టుకుంటాను అనమాట. అందుకని వాటర్ పట్టేసి బియ్యం కూడా పక్కన పెట్టేస్తున్నా. ఈలోపు నాకు మిషన్స్ దగ్గర కొంచెం పని ఉంది. అండ్ వాషింగ్ మిషన్లో కూడా బట్టలు వేసేసానండి, ఏమీ ఉంచట్లేదు, అన్నీ ఖాళీ చేసేసి నీట్గా సర్దేసి వెళ్ళిపోయామనుకోండి, నేను వచ్చిన తర్వాత కూడా ఇబ్బంది ఉండదు. విప్పిన బట్టలు అవేం లేకుండా ఎప్పటికప్పుడు మిషన్లో వేసేద్దామని చెప్పేసి నావి కొన్ని బట్టలు ఉంటే అవైతే వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంకా కూరకు కావాల్సినవి అయితే ఆనియన్స్, టమాటాలు అవన్నీ కూడా తరుక్కుంటూ ఉన్నాను అనమాట. ప్రాసెస్ అయితే మీకు రఫ్గా చూపిస్తానండి. ఏదో కూర బాగుందని కాదు కానీ బాగుంది, ట్రై చేయొచ్చు. ఇంకొంచెం ఇందులో మీరు గరం మసాలా ఇలాంటివన్నీ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం బాగా గ్రేవీలాగా కనుక చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. నార్మల్గా చికెన్లో ఎక్కువగా ఆనియన్స్ అయితే వేయనండి నేను. బట్ ఇందులో ఏంటంటే నేను చూసిన రెసిపీలో కొంచెం ఆనియన్స్ అయితే ఎక్కువ వేశారు. ఆనియన్ ఫ్లేవర్ కొంచెం బాగుండింది అనమాట. నేను తిన్నాను కూడా ఆ చికెన్ని. అందుకని నేను కూడా మనము తిన్నప్పుడు కొంచెం ఐడియా వస్తుంది కదండి, ఇందులో ఏ ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుంది, ఏం ఎక్కువగా యాడ్ చేశారు, ఆ ప్రాసెస్ అయితే నాకైతే అర్థమవుతుంది. ఒక కర్రీని తిన్నప్పుడు ఏమేమి వేస్తే ఇంత టేస్ట్ వస్తుంది, అలా కొంచెం రఫ్గా ఐడియా వస్తుంది కదా, అలా నేనైతే చేస్తున్నాను అనమాట. ఆ రెసిపీ తిన్న తర్వాత కొంచెం ఆనియన్స్ అయితే ఎక్కువగా యాడ్ చేసేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకొని అందులోనే టమాటాలు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇంకా పసుపు అయితే ఆల్రెడీ నేను ఇంకా ఇంతకుముందు చికెన్ ఉడికించుకునేటప్పుడు కూడా వేసాను కాబట్టి ఎక్కువ అయితే యాడ్ చేయలేదు. సో అది కూడా బాగా మిక్స్ అయిపోయేలాగా టమాటాలు కొంచెం అలాగా తొక్క సపరేట్ అయిపోయేదాకా ఫ్రై చేసేసుకున్నాను. అప్పుడే నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు మన ఇంటి దగ్గర ఉన్నవి. కరివేపాకు కూడా నేను చికెన్లో వేయనండి. ఒక కరివేపాకు వల్ల కూరలో ఫ్లేవర్ అయితే చేంజ్ అయిపోతుంది. బట్ ఇది కొంచెం నేను ఈరోజు డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను, రెగ్యులర్ కాదు కాబట్టి కరివేపాకు కూడా వేస్తున్నాను అనమాట. అండ్ ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కరెక్ట్గా ఈరోజు సాయంత్రానికి సరిపడేలాగా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇంకా నేను ఉండను కాబట్టి వేస్ట్ అయిపోతుంది కదా, ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పేసి ఇప్పటికీ అండ్ సాయంత్రానికి కూడా కర్రీ చేయడానికి వీలైనంత అయితే మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇంకా మసాలాలో కూడా వేసేసి కొంచెం అందులో పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసేసుకొని కొంచెం అంత కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ ఇది అమ్మ తెచ్చిన కారం అండి. అసలు నిజంగా చూస్తేనే భయమేస్తుంది అనమాట. కొంచెం ఒక 2 స్పూన్స్ వేసానండి, ఎందుకో కారం ఎక్కువైపోయినట్లు అనిపించింది. ఇంకా నాకు భయం వేసింది, కారం ఎక్కువ వేసానా ఏంటి, ఎంత ఎర్రగా ఉందనుకున్నాను. బట్ కారం ఏమి ఎక్కువ అవ్వలేదు, ఇంకా తక్కువ అయింది. బట్ ఇది ఏంటంటే అమ్మ వాళ్ళు పట్టించిన కారం కదా, కలర్ అయితే చాలా బాగుందనమాట. అండ్ ఈ లోపు నేను వంట కూడా కంప్లీట్ చేసేసాను. అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారండి, 11:30కి అట్లాగైతే వచ్చేసారనమాట.
ఎందుకు వచ్చావురా రానన్నా? ఏందా అవతారం ఏంది, నువ్వేంది, నువ్వేందా క్యాప్ ఏంద్రా రౌడీలాగా తయారయ్యావు?
మా మనోడు కొత్త చెప్పులు మళ్ళీ ఎప్పుడు కొన్నావా?
నువ్వు ఇంటికి వచ్చినప్పటి నుంచి చూడడమే సరిపోయింది. ఈ అమ్మాయి ఎవరో గుర్తుపట్టండి ఫ్రెండ్స్, ఈ అమ్మాయి ఎవరో చూడండి friends.
లౌకియా?
No friends, no friends, ఇటు చూడండి ఒకసారి. ఏంటి ఫ్రెండ్స్ అలా తయారయ్యావు? నీ అవతారం ఏంటి, కర్రీగా ఉన్నావు, మరి క్యాప్ ఏంటి, అవన్నీ ఏంటి, ఎక్కడ నేర్చావు? రానన్నావు కదా, విజయమాయ దగ్గర ఉంటాను, ఎందుకు వచ్చావు?
మా ఈ బుక్ ఆడిది మా,
మీకు ఇక్కడికి రావాలని రాసి పెట్టుంది మా ఈరోజు.
ఈ బుక్ ఆడిమా?
మామూలుగా ఊరికి వెళ్ళిపోతా. కొనుక్కున్నా, ఇంక అన్నీ తీసుకొచ్చి అడుగు, ఏమేం కొన్నారా, ఏమేం తెచ్చారా. ఇవి అమ్మని నాన్ననిగా చూసుకునేది.
ఎందుకు కనుక్కున్నావా?
ఎందుకు కొనుక్కున్నావా?
చికెన్.
రసం పెట్టుకుందామా? మా చూసావా, నువ్వు మొన్న నాకు వంట చేసి పెట్టలేదని ఈరోజు నేను నీకోసం వంట చేశాను మా. మరి నువ్వేంది మా ఊర్లోనే తెల్లగున్నావా? ఏమే అది వాష్ చేసుకోపోలే. ఓకేమ్మా, పొయ్యాయే ఏం రాత్రి తెచ్చా. మా చికెన్ ఒకసారి చూడు మా, ఉప్పు కారం, కారం మీ కానీ కొంచెం ఎక్కువ వేసినట్టున్నా.
ఇప్పుడు డైరెక్ట్
మా చెప్పు మా, ఒకరోజు చూడుమా, చూసి ఇంకొంచెం ఏదన్నా వేయాలంటే మసాలా ఏం వేయాలి, అదేంటి ధనియాల పొడి అది వేయాలి. ఒకసారి చూస్తే పర్ఫెక్ట్. రసం పెట్టుకుందామా, లేదంటే అలా తినేద్దామా? ఎవర్రా వీడు?
డాడీ అమ్మలేదు.
అబ్బో,
రెడీ? నీకు 1 సెకండ్ ఫాస్ట్ పరిగెత్తు.
నేను ఇది వంట అయిపోయిన వెంటనే అయితే షూట్ చేయలేదండి, మర్చిపోయాను. నేను వీడియో కొంచెం ఎడిటింగ్ చేసుకుంటూ రూమ్లో ఉన్నానన్నమాట. ఈ లోపే ఇంకా అమ్మ వాళ్ళు జర్నీ చేసి వచ్చారు కదా, వడ్డించుకొని అయితే తినేశారనమాట. నేను రూమ్లోకి వెళ్ళి వచ్చేసరికి ఒక గంట పట్టింది. ఈలోపు అమ్మ వాళ్ళు లంచ్ కూడా కంప్లీట్ చేసేసారు. పిల్లలు అండ్ అమ్మ నాన్న ఇద్దరు తినేశారు. ఇంకా నేను సురేష్ గారు అయితే ఉన్నాము. సురేష్ గారు కూడా ఇంకా నేను వస్తే తింటానన్నారంట. ఇంకా అమ్మ వాళ్ళు అయితే పెట్టుకుని తినేశారు కాబట్టి చికెన్ అయితే కొంచెమే ఉంది. సో నెక్స్ట్ అయితే ఇంకా అమ్మ రాగానే రసం కూడా పెట్టిందండి. నేను క్లిప్స్ ఏం షూట్ చేయలేదు, నాకు వర్క్ ఉండటం వల్ల కొంచెం ఎడిటింగ్ వర్క్ అది ఉండింది. సో దానివల్ల నేను ఇంకా రూమ్లోకి అయితే వెళ్ళిపోయాను. ఇంకా రసం కూడా రెడీ అయిపోయాయి అనమాట. చాలా బాగా పెడుతుందండి అమ్మ రసము, అందుకని ఇంకా రసం పెట్టు అని చెప్పేసి అడిగాను అనమాట. ఇంక ఇప్పటికీ నైట్కి సరిపోతుంది, అమ్మ వస్తుంది అని చెప్పేసి ఇంకా చింతపండు అవి కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే మినపప్పు కూడా నానేసేసి ఇంకా గారెలు అవి అయితే చేసుకుంటాం అనమాట. అంటే ఈరోజు ఈసారి కొంచెం నేను ఫ్రీగా ఉన్నాను కదండి, సో దానివల్ల కొంచెం టైం ఉంది ఏదైనా ప్రిపరేషన్స్ అవి చేయడానికి. నార్మల్గా కొంచెం అంటే టైం ఉండదు అండ్ అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేయాలి ఏంటి అనేది కూడా గుర్తుండదు అనమాట. నా పనులు అంతా హడావిడిగా ఉండటం వల్ల నాకే కొన్ని కొన్నిసార్లు గిల్టీగా అనిపిస్తుంది, నేను సరిగా చూసుకోలేకపోతున్నాను కదా అని ఒక్కోసారి బాధేస్తూ ఉంటుందండి. బట్ ఈ రోజైతే కొంచెం నాకు వీలైనంత వరకు నేను గుర్తుపెట్టుకొని వంట చేసేసి అమ్మ వాళ్ళు వచ్చేసరికి కొంచెం శ్రమ తగ్గించాను అనిపించింది. ఇంకపోతే కర్రీ విషయానికి వస్తే బాగుందన్నారండి. ఇంకా కారం తగ్గిందంటే ఇంకొంచెం మసాలా అవి వెయ్యాలి అన్నారు. బట్ ఫైనల్గా బాగానే తిన్నారు. సో నాకు కూడా తృప్తిగా అనిపించింది. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది కామెంట్స్లో తెలియచేయండి. అండ్ రేపటి వ్లాగ్లో అయితే మళ్ళీ కలుసుకుందాం friends. Thank you, bye, take care.